రామస్వామి గారు దోస్కల్ విలేజ్ మేము పూర్వీకులము పూర్వీకుల నుంచి ఈత చెట్లు కట్ట నుంచి ఇక్కడ దాకా మా ఈత చెట్లు మాది కానీ మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ ఈ యొక్క చెట్లను తీసుకొని మేము జీవన ఉపాధి పొందినాము కాకపోతే ఈ రోజుకి ఏంటంటే శ్మశాన వాటికకు వెళ్ళడానికి కూడా మమ్మల్ని మా ఈత చెట్లని ఏమీ మాకు జీవన ఉపాధి లేకుండా చేసిన కొంతమంది గ్రామ పెద్దలు కొంతమంది గవర్నమెంట్ ఏంటంటే కళ్ళు తీసుకొని బతుకుమని మాకు ఈత చెట్లు ఇచ్చింది ఇప్పుడేమో మమ్మల్ని మా వ్యవహారం చూసి మాకున్న చెట్లను కూడా మొత్తం కంప్లీట్గా కట్ చేశారు శ్మశాన వాటికి వెళ్ళడానికి కూడా మాకు ఏది ప్లేస్ లేకుండా కూడా చేశారు మేము ఇప్పటి నుంచి అక్కడికి వెళ్ళి మేము డెడ్ బాడీని తీసుకొని రావాలంటే మా పరిస్థితి ఏంది అది మాకు చాలా బాధ బాధగా ఉంది మూడు రోజుల నుంచి మేము అసలు రోజు కనీసం ఒక రోజు కూడా మేము నిద్రపోయిన రోజులు లేవు రెండు రోజులు అక్కడ మా అమ్మగారిది మా నాన్నగారిది మా బంధువులందరి మా తాతగారులది కేవలం గౌడ సోదరులది మాత్రమే ఇక్కడ బొందలగడ్డ వాళ్ళకు మాత్రం సంబంధించింది ఇది సర్వే నెంబరు ఎనభై ఒక్కటిలా ఎనిమిది గుంటలు ఈ ఎనిమిది గుంటల ల్యాండ్ల మా గౌడ కులాస్థులకు చెందిన వాళ్ళని ఇక్కడ పెడుతున్నాం అన్నట్టు కాబట్టి ఈరోజు మేము అక్కడ డెడ్ బాడీని తీసుకొని పోవాలంటే మాతో అవతలేదు కాబట్టి దీని మీద ఏ విధంగా స్పందిస్తారో గవర్నమెంటు శ్మశాన వాటికి గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుంది వాళ్ళకింత ఇది వాళ్ళకింత అవకాశం కల్పిస్తుంది ఈ రోజుకు ఈ విధంగా ఉన్నదంటే మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి మేము మేము బొందర ఎక్కడ పెట్టుకోవాలి నడి రోడ్లో పెట్టుకుందామా మేము మమ్మల్ని భయపెట్టిస్తున్నాం ఏమి మరి మీరు ఈ విధంగా చేస్తున్నారు అంటే చంపుతాము ఏదేదో విధంగా బెదిరిస్తున్నాము లాస్ట్ టైం కూడా మేము వాళ్ళ దగ్గర పోయి కూడా మేము రిక్వెస్ట్ చేసినాము ఈ విధంగా మీరు చేయకండి పాపొందలైతే బొందలగడ్డ కంటే కొద్దిగా ల్యాండ్ ఇస్తారు మరి నువ్వు బొందలగడ్డకు ల్యాండ్ వద్దు నీ ల్యాండ్ మాకొద్దు ఏదైతే సులోయిసు అది బాట బాట నక్ష నక్ష ఉందో ఆ బాట నక్ష మీకు వెళ్ళి మేము నచ్చుకుంటూ వెళ్తాము దాని మీద కూడా మీరు నడవని అంటే దానికంటే మేము చేసేది ఏముంది చెప్పు మేము కొట్లానికి రాలేదు అతని స్వయంగా అతని దగ్గరికి వెళ్ళి అతని తోటలో పోయి కూర్చొని అతనికి బాగా ఎక్స్ప్లెయిన్ చేసినాం వద్దు పిల్లలను చూడు గరీబులను చూడు వాళ్ళ మీద కక్ష కట్టకు నా మాటను కాబోయే సర్పంచ్ మళ్ళీ మీరే ఇంతమంది పిల్లలు మీకు బాగా ఏదున్నా మీ వెంబడి ఉంటారు అంటే మీకేం తెలియదు మీరు కాము గోకండి మీకేం తెలియదు మీరు కాము గోకండి ఎవరు మాట్లాడినా వాళ్ళని అదే మాట మాట్లాడతారు మీకు తెలియదు మీరు ఊకండి అంతే మాకు ఏం చేసినా మాకు ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా మా శ్మశాన వాటికకు దారి పోవడానికి మాకు సుయీద సాగుగా ఇస్తే బాగుంటుందని మేము గవర్నమెంట్ని మరి మరి కోరుకుంటున్నాం ఈ పొలం ఏ ఈ పొలం ఇది మురళీధర్ రెడ్డి మాజీ సర్పంచ్ టిఆర్ఎస్ మాజీ సర్పంచ్ మురళీధర్ రెడ్డి ఇదేమో గౌరీ శంకరప్ప జగదీశ్వరప్ప గౌరీ శంకరప్ప అసలు ఈత చెట్టు ఉన్నది సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్లు ఈత చెట్లు ఉన్నది సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్ ఆయనకు ఆయనకి ఇది సంబంధమే లేదు అనవసరంగా ఆ చెట్లను కొట్టుకోవడము పోనిది పెద్దగా రాష్ట్రం చేస్తున్నాడు ఆయన ఆయన మనసులో ఏముందో కానీ మాకు మాత్రం ఈ రోజున మాత్రం చాలా ఇబ్బంది పెట్టిండు ఆ రోజు బోనాల పండుగ ఉంది ఊర్లో చెట్లు తీసేటప్పుడు మాకు తెలుసు ఇష్యూ అవుతుందని మాకు తెలుసు పిల్లలందరూ బోనాల పండుగ మీద ఉన్నారు ఇది కొత్త కొట్లాట అవుతుంది సరే రెండు రోజులు కూర్చోబెట్టి మాకు ఎవరిని పిలుస్తాడేమో మాట్లాడదామని అనుకున్నాము ఈ రోజు వరకు అసలు మమ్మల్ని ఏ విధంగా పిలవడం లేదు మేము రెండు రోజులు వెయిట్ చేసినాక మేము గవర్నమెంట్ని మేము ప్రోత్సహించాము గవర్నమెంట్తోని సలహా తీసుకున్నాము మాకు న్యాయం చేయాలని పెద్దలని అని అందరినీ కోరుకున్నాము అంతే నమస్కారం అండి నా పేరు కుమార్ గౌడు అది తుస్కల్ గ్రామం దుస్కల్ గ్రామం ఇంటివన్న సభ మా తాత ముత్తాతలు మా గౌడ్ సంఘానికి సంబంధించిన శ్మశానం వాటిగా మా తాతలు కానీ తాత తండ్రి అందరినీ మూతలు ఇక్కడే పెట్టాము అప్పుడు వచ్చేదీ అక్కడ పడదారు సార్ మాజీ సర్పంచే ఇక్కడ అంతకుముందు సర్పంచ్ రావడం ఏంటంటే తాల్ ఉంది తుముకాలువ పైన వచ్చి పెట్టేవాళ్ళు తుము కాలువ ఈరోజు ధ్వంసం అయింది తుమ్మకాలువతో పాటు కొన్ని మా ఈత చెట్లు కొన్ని డ్యామేజ్ అయినాయి ఆ ఇతర చెట్లు ఆ డ్రెస్ తీసుకుపోయి బొందగడలు వేయడం వల్ల కొన్ని బొందలు డ్యామేజ్ ఈ ఈరోజు రావడానికి పోవడానికి మాకు వే లేదు మంటే ఊళ్ళో ఒక దగ్గర ఉన్న దగ్గర ఎందుకని చెప్పి దగ్గరికి వెళ్ళి మాట్లాడును నేను ఈచిపోలే నా పట్టభూమి అది మీదేమో ఉంటే మీరు చూసుకోండి గవర్నమెంట్ ఏమంటే చూసుకోండి అన్నాడు కానీ ఆ రోజు గవర్నమెంటా లేకపోతే పట్టభూమే ఇది ఎవరిది అనేది మాకు తెలియదు మా పెద్ద మనుషులు వచ్చారు మా పెద్ద మనుషులు పైన వచ్చి వరం రెండు రోజులు ఉంటే రెండు పైన వచ్చి పెట్టాను మేము అదే రెండు పైన వస్తున్నాం రోజు ఆ రెండు రోజులు కూడా లేకుండా చేసాం అంటే పది వీళ్ళ బాటలో వస్తున్నాయి మా పెద్ద మనుషులు మేము అట్లానే వచ్చినాం ఇప్పుడు నాలుగు నెలలకు వచ్చారు కాదు మూడు నెలలకు వచ్చింది రోజు కోసం ఎవరన్నా చనిపోయినప్పుడు మాత్రమే వస్తాం ఇక్కడికి ఇరు గుంటలు మాకు మా గవర్నర్ మాకుంది గవర్నర్ బుందలగడ్డ ఉంది అక్కడికి కోసం ఈ రోజు ఆ ఆ వే కూడా లేకుండా చేసిండు మరి ఆయన పట్టనా ఇది ఇరిగేషన్ దా అదే తుమ్కాలు అన్న అది డిక్లేర్ చేసి తీసేస్తే గవర్నమెంట్ మేము కోరుకునేది ఒకటి అది ఇరిగేషన్తో ఉంటే ఆ కాలువ తీసి దానిపైన మేము వెళ్తాం వస్తాం ఈ నా నంబరు నేను ఈరోజు అందరికీ బయట అయిపోయింది ఎక్కువ మా ల్యాండ్స్ది నాది నేను ఎందుకు తెలియించి పోలం నేను వదలను నీ పొలం ఉంటే నీ దగ్గర ఉండాలి మేము అందులోకి ఏమి ఫ్రీగా ఏమర్గా అడిగినాం రిక్వెస్ట్ చేసి అడిగిన పోకుంటానండి ఉండలేమని అట్లా నేను నా పొలం నా ఇష్టం అన్నాడు సరే ఉన్న కాలు అయితే మేము యూజ్ చేసుకోవడానికి అదే యూజ్ చేసుకుందామంటే దాన్ని కూడా డ్యామేజ్ చేసిండు దాని కొన్ని సమాధులు కూడా డ్యామేజ్ అయినాయి ఉద్దేశపూర్వకంగా లేకపోతే అనుకోకుండా అయిందా తెలియదు మనకు ముఖపరిచే ముఖం ముఖం అయితే మాట్లాడలేదు ముఖాముఖి మాట్లాడలేదు ఇంకా ఆయన కావాలని చేసిందా లేకపోతే ఇట్లా తెలిసేందా తెలియక ఏందా తెలియదు మాకు కనిపించు మాకు కనిపించేది ఏంటంటే ఇవి డ్యామేజ్ చెట్టు డ్యామేజ్ అని వన్ శ్మశానం అది సమాధులు డ్యామేజ్ అని మేము వచ్చిపోయే రెండు హోరాలు ఉండి ఒక వరం డ్యామేజ్ అయింది దానిపైన మరి ఆయనేం రిప్లై ఇస్తాడు మాకు మేము గవర్నమెంట్ కోరుకుంది ఒకటే తుము కాలువ ఉంది కాలువ అందరు నడు కదా ఇది మేము ఒకరం కాదు నాగన్లు పోతాయి జంబులు పోతాయి పన్నెండు రెండు జతల రెండు చెత్తల బా ఇట్లు కూడా అవుతాయి అట్లాగే మేము చెరువు ఎత్తుకొని పోతుంటే మీరు ఇతర ఉండి ఇంకా అది కూడా లేకుండా చేసిండు అంటే ఇంకా అది ఉందా లేదా గవర్నమెంట్ ఉంది అంటే మేము దాన్ని యూజ్ చేసుకుంటాం ఆయన కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినా మేము ఆరోపిస్తలేము అది ఏం జరిగింది అనేది మేము ఉద్దేశపూర్వకంగా గవర్నమెంట్ కోరుకుంటున్నాం తీసేయమని కాలువ ఉంటే తీసేస్తే దానిపైన వెళ్ళిపోతాం లేదు ఆయన భూమి ఉంది అంటారంటే సరే అప్పటివరకు